గడగడలాడిస్తా గడగడలాడిస్తా మొత్తం మీ మానవ జాతిని గజ గజ వణికిస్తా ఈ భూగోళాన్ని మొత్తం నేనే ఆక్రమిస్తా నేను మీతో దోస్తానా చేస్తా కానీ నేను మీకోసం ప్రాణమిచ్చే దోస్తును కాదు మీ ప్రాణాలు తీసే దుష్మన్ను మీ మనుషుల్నే కాదు జంతువుల్ని పక్షుల్ని సమస్త జీవజాలాన్ని లేకుండా చేసి ఈ భూగోళాన్ని నా సంచిలో వేసుకుపోతా నేనెవరో గుర్తుపట్టారా మీరు ఒక్కసారి వాడి పాడేసే ప్లాస్టిక్ ని ప్లాస్టిక్ భూతాన్ని నేను మీ పెళ్లి రోజైనా పుట్టినరోజైనా మీ సన్మానం రోజైనా మీ చావు రోజైనా సామాన్లు మోసుకొచ్చే సంచీనై మీ ఇంటికి వచ్చేస్తా ఒకప్పుడు మీ తాత ముత్తాతలు బజారుకు పోయి సామాన్లు తీసుకురావడానికి ఒక బట్ట సంచి వెంట తీసుకెళ్లే కానీ ఇప్పుడు మీరు కాయలైనా కూరలైనా స్వీట్స్ అయినా ఫ్రూట్స్ అయినా పూలైనా పాలైనా బాధలు పోగొట్టే మందులైనా సంబురంగా చేసుకునే విందులైనా ఏది మీ ఇంటికి రావాలన్నా నేనే మీకు ఆధారం చివరికి నేను లేనిదే మార్కెటే లేదు ఇది నా ప్రతాపం ఇది నా ప్రభావం అయినా మీకు యూజ్ అండ్ త్రో అలవాటే కదా మనుషుల్ని కూడా అవసరానికి వాడుకొని ఆడుకొని ఆ తర్వాత పడేస్తారు నన్ను కూడా అలాగే చేస్తున్నారు కానీ నేను మనుషులంత మంచోని కాదు నన్ను వాడుకొని అవసరం తీరాక చెత్త కుప్పల్లోకి విసురుతారు కదా కాలువల్లోకి విసిరేస్తారు కదా ఆ చెత్త కుప్పలనే ఆ కాలువలనే నా కోటలుగా మార్చుకుంటారు అక్కడి నుండి మానవ జాతిపై నా సమర భేరి మోగించి ఈ భూగోళాన్ని దడదడలాడిస్తాను మీ జీవితకాలం వందేళ్ళు కానీ నా జీవితకాలం కొన్ని వందల వేల ఏళ్ళు ఇప్పటికే మీ వందేళ్ల జీవితాన్ని సగానికి సగం తగ్గించాను ఉన్న కొద్ది కాలాన్ని రోగాలతో కుల్లి కుల్లి కృంగి కృంగి కృషించి నశించేలా చేస్తా అయినా ఎక్కడున్నా నేను క్షేమం మీకు క్షేమం నేను ఎప్పటికీ భూమిలో కలిసిపోను నీటిలో కరిగిపోను అగ్రిలో కాలిస్తే కాలుష్య భూతాన్నై మీ ఊపిరిలోంచి ప్రవేశించి చేస్తా ఊపిరి నాపేస్తా కానీ నాకొక్కటే బాధ దుర్మార్గులైన మీ మీద కోపంతో అన్నం పున్నమి పసివాళ్ళ ప్రాణాలు తీస్తున్నాను ఆఖరికి పాల ప్యాకెట్లకు కూడా నన్ను వాడుతున్నారు కదరా పాపత్ముల్లారా మీరు విసిరి పడేసే ఆ కర్రీ కవర్లతో కన్న తల్లు లాంటి గోమాతల గర్భకుహరంలోకి ప్రవేశించి పాపాన్ని మూటగట్టుకుంటున్నా పాటుకుంటున్నా అయినా అయినా ఆ పాపం మీదేనని సరిపెట్టుకోలేకపోతున్నా మానవ జాతిలో అజ్ఞానం అవిద్య ఉన్నంత వరకు నా మనుగడకు ఆటంకం లేదు ఈ మధ్య మీరు గుడ్డ సంచులు కాగితపు సంచులు గోనె సంచులు ఇలాంటి అస్త్రాలను నాపై ఎక్కువ పెడుతున్నారు అయినప్పటికీ ప్రజల్లో అవగాహన లేనంత వరకు నన్ను ఎవరు ఏమీ చేయలేరు నన్ను ప్రోత్సహించే కొందరు వ్యాపారులు ఉన్నారు ఇది చాలు నేను ఈ భూమిని వశం చేసుకోవడానికి ఈ భూగోళాన్ని పర్యావరణాన్ని నాశనం చేయడమే నా కోరిక దమ్ముందా ఓ విద్యార్థులు మీకు నన్ను ఆపే దమ్ముందా ప్రయత్నించండి చూద్దాం బస్తీమే సవాల్